పొందాలని ఈ శివరాత్రి రాత్రి వేళలో ఈ పార్వతీ పరమేశ్వర కళ్యాణం ఆచరిస్తున్నాం కాబట్టి మనస్ఫూర్తిగా ఇక్కడ ఏం చేసినా కానీ మీరే చేస్తున్నట్టుగా భావించి మహాఫలితాన్ని అందరూ కూడా భక్తులందరూ కూడా పొందాలని కోరుకుంటూ ఈ మా పార్వతీ పరమేశ్వర కళ్యాణం చేస్తున్న భక్తి శ్రద్ధలతో ఇక్కడ చేస్తున్నటువంటి క్రతువును మంత్రాలను జాగ్రత్తగా వినండి, చూడండి. ఓం అసునీతే పునరస్నాయ చక్షుః పునః ప్రాణమేనో భోగం జోగ్వసేం సూరం చరంత
స్వస్తి అమృతమై ప్రాణామృతామ ప్రాణానేవ యథాస్తమపహ్వయతే.
శ్రీమన్మహాగణాధిపదేవతాభ్యో నమః. స్థిరో భవ, సుముఖో భవ, స్థిరాసనం గురు.
వరదో భవ, సుప్రసన్నో భవ, ఓం గణానాం త్వా గణపతిగం హవామహే.
కవిం కవీనామశ్రవస్తవం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత
ఆనశృణ్వన్నోతివిస్సీదసాదనం.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. చెప్పండి. గజాననం భూతగణాదిసేవితం కపిత్త జంబూఫలసారభక్షం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం.
శ్రీమన్మహాగణాధిపతి దశాపరేషాం దశాపూర్వేషాం అధ్వాంసానాం పితॄణాం శాశ్వత పరబ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థం అని శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే మనం ఒక కన్యను దానం చేస్తే 10 తరాల ముందు 10 తరాల తర్వాత అందరూ కూడా స్వర్గీయులయ్యేటువంటి ఫలితం వస్తుంది, అంత పుణ్య ఫలితం వస్తుంది అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజున మనము సాక్షాత్తు ఆ ఆది దంపతులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణంలో అమ్మవారిని అయ్యవారికి దానం చేస్తున్నాం. కన్యను కాదు, దేవత దానం చేస్తున్నాం, దేవతనే. కాబట్టి మనకి ఇంకా ఎన్నో 1000 రెట్ల ఫలితాలు, లక్షల రెట్ల ఫలితాలు రావాలని మీరందరూ కూడా మీ కన్యాదానంలో యథాశక్తిగా మీ సంకల్పాన్ని అనుకొని ఆ కన్యాదాన దక్షిణ కింద గోదాన, భూదాన, హిరణ్యదాన అలా షోడశ దానాల కింద యథాశక్తిగా మీ యొక్క ధనాన్ని సమకూర్చండి, మీ ఫలితం పొందండి.
శ్రీచందనాన్ పరికల్పయామి. ఓం హరిత్రివేదం దేవీ కళ్యాణదాయిని
సౌభాగ్యం వర్ధతే నిత్యం గృహానారి వర్ధనే.
కుంకుమం శోం దివ్యం సర్వదా మంగళప్రదం.
మయా నితం మహాదేవా తుభ్యం దాస్వామి శాంభవి.
కుంకుమాచూర్ణాన్ విలేపయే తదా పుష్పమాలికాం ధారయేద్యో వాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. చక్రవాన్ పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పమాలికాం సమర్పయామి. తదాశ్చ పుండరీకాణి సముద్రస్య గ్రహాయ మే.
పుష్పైః పూజయామి.
ఓం సుముఖాయ నమః.
అందరూ కూడా మనసులో గం గణపతి నమః అనుకుంటూ మీ కోరిక చెప్పుకోవాలి.
ఓం వినాయకాయ నమః. ఓం ద్వైతమాధురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతజ్ఞే నమః. ఓం సుప్రదీప్తాయ నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురాగ్నయే నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం అశ్వగ్రీవాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారణే నమః. ఓం సహస్రవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బల్వనిత్యాయ నమః. ఓం భగవదీతాయ నమః. ఓం భావాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పురుష
నైవేద్యం.
ఓం భూర్భువస్సువః ఓం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ. సహస్రనామ్నే పురుషాయ సహస్రతే సహస్రధారిణే నమః. ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్షః సహస్రపాత్ స భూమిం విశ్వతో రుత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం
యద్భూతం యచ్చ భవ్యం
వరస్య వామపాద ప్రక్షాళనాన్ని సమర్పయామి. దక్షిణపాద ప్రక్షాళనః.
నమోస్త్వనందాయ సహస్రమూర్తే సహస్రపాదాక్షిరోర్బాహవే
సహస్రనామ్నే పురుషాయ
సహస్రతే సహస్రకోటియుగధారిణే నమః. దక్షిణపాదం ప్రక్షాళయామి, వామ దక్షిణపాదం ప్రక్షాళయామి.
ఓం శాంతి శాంతి శాంతిః.
కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం చెప్తాము.
జయతే సాక్షాత్ మహాదేవస్య పట్టువస్త్రద్వయాన్ సమర్పయామి. అదాదాహ యజ్ఞవతిష్ఠాదేవతా పూజాంచమహం కరిష్యే. సుముహూర్తకాలేన సూర్యాదీనాం గ్రహాణాం ये ये గ్రహాः అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
తదంగత్వేన ఇది మధుపర్కః.
స్వరాడాయ స్వాహ. ఓం స్వరాడాయ స్వాహ. ఇది మధుపర్ఘేణ మధుపర్ఘ యన్మధురో మధవ్య పరమన్నాధ్యం వీర్యం నోదేనాహం మధవ్యేన పరమన్నాధ్యేన వీర్యేణ పరమన్నాద మధవ్య సాని. ఓం విరాడాయ స్వాహ. ఇది మధుపర్ఘేణ మధుపర్ఘ మధుపర్ఘ యన్మధురో మధవ్య పరమన్నాధ్యం వీర్యం తేనాహం మధవ్యేన పరమన్నాధ్యేన వీర్యేణ పరమన్నాద మధవ్య సాని. ఓం సామ్రాడాయ స్వాహ. ఇది మధువర్ఘేణ మధువర్ఘ మధువర్ఘం సమర్పయామి. సువర్ణ సువర్ణం సువర్ణ సువర్ణం సువర్ణ అక్షర పరమే భ్యమన్న శ్రీ మహాగౌరీ దేవి దేవతాయే నమః. యువం వస్త్రాన్ని
వస్త్రయుగ్మాన్ సమర్పయామి. శ్రీ మహాదేవ్యై నమో నమః. పట్టువస్త్రద్వయాన్ సమర్పయామి. భుజేకర నిక్షిప్యేత్.
ఓం గుణాధీకర ముహూర్త సుముహూర్తోస్తు. స్వస్తి శ్రీ శైవ వైష్ణవ బ్రాహ్మేంద్ర సౌర పంచమతం పన్నరుభ్యాత్ సామాగ్రణ ప్రణశాఖాన్విత సద్యో జాత వ్యామదేవ అఘోర తత్పురుష ఈశాన్య పంచ బ్రహ్మజనక లక్ష్మీ శివ ఇంద్రాణి సన్యాఖ్య పంచ మహాపుణ్యవతి పవిత్రాణాం శుభలగ్నే సావధాన సుముహూర్తే సావధాన రుగ్యాధర్మవాక్య పంచవేదాన శిక్షా వ్యాకరణ ఛందసం జ్యోతిష శాస్త్రాణాం మనోమయ సృష్టి శిల్పి విశ్వజ్ఞ పంచసూత్ర అశ్విన్ నక్షత్రాణాం ఇంద్రాది అష్టదిక్పాలకానాం శుభలగ్నే సావధాన సుముహూర్తే సావధాన కుందమందార నాకంఠ చూటకేత కేవకుల కర్పూర నారికేళ ప్రేమ బిల్వరసాల వల్లాతక జంబు జంబీర నటవస్వర్ధామాదవి పున్నాగ లవంగ హింతారాం నింబ కదంబ నట అశ్వత్థాపనస ద్రాక్ష మధూక బద్రీక కోవిదార శోకాది నిఖిల కుసుమ ఫల ప్రకాశితానాం కస్తూరి కుంకుమ అగరు కర్పూర గోరోజనాది సుగంధానాం సకల మంగళవాద్య వేదకోశానాం గుడాధీకర ముహూర్త ముహూర్తోస్తు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
సావధాన సులగ్నే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామినః సావధాన. శ్రీరామపత్ని
విఘ్నేశ్వరో
పరమేశ్వర ధ్యాన సావధాన.
దశాపరేషాం దశాపూర్వేషాం అధ్వంసానాం పితౄణాం శాశ్వత పరబ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థం అని శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే మనం ఒక కన్యను దానం చేస్తే 10 తరాల ముందు 10 తరాల తర్వాత అందరూ కూడా స్వర్గీయులయ్యేటువంటి ఫలితం వస్తుంది, అంత పుణ్య ఫలితం వస్తుంది అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజున మనము సాక్షాత్తు ఆ ఆది దంపతులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణంలో అమ్మవారిని అయ్యవారికి దానం చేస్తున్నాం. కన్యను కాదు, దేవత దానం చేస్తున్నాం, దేవతనే. కాబట్టి మనకి ఇంకా ఎన్నో 1000 రెట్ల ఫలితాలు, లక్షల రెట్ల ఫలితాలు రావాలని మీరందరూ కూడా మీ కన్యాదానంలో యథాశక్తిగా మీ సంకల్పాన్ని అనుకొని ఆ కన్యాదాన దక్షిణ కింద గోదాన, భూదాన, హిరణ్యదాన అలా షోడశ దానాల కింద యథాశక్తిగా మీ యొక్క ధనాన్ని సమకూర్చండి. మీ ఫలితం మహావిశ్వకర్మణః అతింద్ర పరిమితశక్త్యా నియమానస్య మహాకాశస్య మధ్యే. అమ్మా అక్కడ ఒకరు చేతులతో అలానే కూర్చోండి. అధానంతవీరస్య శ్రీమన్మహావిశ్వకర్మణః అతింద్ర పరిమితశక్త్యా నియమానస్య మహానాకాశస్య మధ్యే పరిభ్రమాణానాం
పరిభ్రమణానాం కోటి బ్రహ్మాండానాం ఏకతమిం వ్యక్తావ్యక్తం
ఏకతమే వ్యక్తావ్యక్త మహాదహంకార పృథివీ తేజో వాయువాకాశాభ్యావరణే రావృతే
పరిధిష్టాన భూత విశ్వకర్మాత్మ ప్రతిబింబదైవతేః మనో
మనోమయ త్రష్ట శిల్పి విశ్వజ్ఞ పంచబ్రహ్మ కల్పితే
బ్రహ్మ విష్ణు రుద్రమేంద్రాదిత్య పంచమూర్తి పరిపాలితే
అస్మిన్ బ్రహ్మాండఖండయోర్మధ్యే
ఆదిశక్తి పరాశక్తి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి పంచమహాశక్తి విరామృతే
ఐరావత పుండరీక వామరముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాశ్చ ప్రతిష్ఠితే.
అష్టదిగ్గజ ప్రదక్షిణే అతల వితల సుతల తలాద సాదల మహాతల పాద సప్తలోకానాముపరితలే.
భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్య అధో భాగే.
సప్తలోకానామదో భాగే మహానాలాయ ఫణిరాజస్య శేషస్య సహస్రవర్ణపఠితే.
ఇంద్రాగ్నిమండిత వర్ణవాయువ్య కుబేర ఈశాన్య చిత్పాలకైః పరిపాలితే.
హిరణ్యశృంగ త్రిశృంగమాలక్ష్మింగాయ వృషముఖా పంచనాగా దృశ్యతే.
వైరూప వైరాజసాకరరామో గీయతే.
రామశివిహంతి ప్రథమ భగీరథ భరతస్య సింహ గజాం పృష దిలీపాదిశోషమాశావితే.
కార్తవీర సకల గురు గుప్త గురువరవలనరహస్యంద్రాఖ్య చక్రవర్తి నిషేధితే.
అంగవంగ కాశ్మీర కాంబోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల గోల మలయాళ సింహ ద్రవిడ ద్రావిడ కర్ణాటక నాట కర్ణాట పర్ణాట పానాట పాండ్య పుడంద్రాంధ్ర హోనా.
యావనేక దేశవాస విరాజితే. విస్తీర్ణ భూమండల వీర దక్షిణ విద్యాదేశ కృష్ణా గోదావరి మధ్యప్రదేశే సకల విరామ దేవబ్రాహ్మణ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయస్య శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మండపే పరబ్రహ్మణ యుక్తస్య శ్రీమత్తస్తు బ్రహ్మణः పదార్థ జీవనः స్థాన బ్రహ్మణः ప్రథమస్త్రేవమాసే ప్రథమ నిర్దేశ ఘటికాయాం ఘటికాయాం ప్రధాన యానకాలే.
మరీచి అత్రి అంగిరస్య పులస్య పౌలః పౌలస్య కశ్యప దక్ష గగ్గురుణో బ్రహ్మకల్పానాం మధ్యే కశో బ్రహ్మకల్పే. సమర్పయామి.
ఆవాహయామి.
ఆసనాం సమర్పయామి.
పుష్పాక్షితాం సమర్పయామి. ఓం హిరణ్యవర్ణాం వర్ణీం సువర్ణరంగస్రజాం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
మంగళగౌరీదేవి దేవతాయే నమః.
తాంగోం హిరణ్యవర్ణాం భరణీం సువర్ణేతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తాం మమావహ జాతవేదో లక్ష్మీర్మణవగామినీం హిరణ్యం విధేయం కామస్వం పురుషాణహం.
యస్యాం అశ్వపూర్ణామృతమధ్యాస్తినాథ ప్రబోధినీం
శ్రియం దేవీమపహ్వయే శ్రీమా దేవీ సుషదా.
మాంగళ్యగౌరీదేవ్యాయ నమః.
వస్త్రాద్రి అక్షతాన్ సమర్పయామి. కాంసోస్మితాం హిరణ్యప్రాకారమార్ద్రాం జ్వలంతీం తృప్తాం దర్పయంతీం పద్మే సితాం పద్మవర్ణాం తాం యహోపహ్వయే శ్రియం. చంద్రాం ప్రభాసాం సదా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం వాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మిర్మే నశ్యతాం త్వాం దృఢే. అత యజ్ఞముదాదరి అక్షతాం సమర్పయామి. ఆదిత్యవర్ణే తమసాదిజాతో వనస్పతిः సవృక్షోధిబిల్వः తస్య ఫలాత్ప్రసాదంతు యాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః సహ కీర్తిశ్చ వినాశక ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తిమృత్యుం దదాతు మే క్షుప్తిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహम् అబోధిమసమృద్ధిం చ సర్వహృతమే గృహాత్ ఆసధీమహి పశూనార్మన్నస్యామహి శ్రీం శ్రియదామ్యసః కర్దమేన ప్రజా భూతా మహిళం భవ కర్దమ శ్రియం వాసే మే కులే మాతరం పద్మమాల. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ శివార్పణమస్తు. కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీగిరీశాయ నాథాయ మల్లినాథాయ మంగళం. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర నమః శివార్పణమస్తు.
శ్రీమద్భిర్దివిజష్టిరర్చితవదసందైకవిభ్రాజిత స్వోత్పన్న ప్రతిభా ప్రపంచఘటనా దీక్షా గురూణాం గురుః లోకానాం శుభచోదితాభ్యవసితో యో విశ్వనాథ ప్రభో దంపత్యోః ననయోః ప్రభాభిభవయోः కుర్యాత్స why మంగళం. శుభలగ్నే సావధాన.
సర్వం శ్రీ భవానీ శంకర స్వామి దివ్యమంగళ చరణారవిందార్పణమస్తు.
సద్యోజాతముఖే ప్రపంచఘటక కృద్భిర్వతోరాజభిः సాక్షాత్ కుర్య జగత్ప్రియ వనకలా దక్షోపబద్ధో మనుః బుద్ధైక్యశివమూర్తిరసుజన వ్యాఘ్రాంతరంగాయితో దంపత్యో హరణయో ప్రభాభిభవయో కుర్యాత్ రాగాయుత నస్తారాఘవమస్తవకే చ విలసి స్కంధానత ప్రసూన్నాయత శస్త్రాశామలకాయ గంధకలితాయ ఇంద్రనీలాయుత ముక్తాస్తా శుభదాస్తు భవంతో భవతాం శ్రీరామ వైవాహిక. భద్రాచల దివ్య భవ్య శిఖర ప్రోతుంగ సౌధాంతరే నిత్య శ్రీమతి సుందరే మణిమయే సింహాసనే బాసురే స్వాసీనా సహసుతయా మధుదయా వామాంగ విశ్రాంతయ శ్రీరామ పరిపూర్ణ శాశ్వత సుఖౌ కుర్యాద్భవంతో భవతి. శుభలగ్నే సావధాన, సుముహూర్తే సావధాన. రవి సుధాకర వన్నిలోచన రత్న కుండల భూషిణి ప్రవివలంబుగమమ్ము నేలిన భక్త జన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణముని శ్రీగిరి భ్రమరాంబికా. కలియుగంబున మానవులకును కల్పతరివైయుండవా వెలియు శ్రీగిరి శిఖరమందున విభవమై విలసిల్లవా. ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలీయవా జిగురు కుంకుమ కాంతి రంగుగా కర్ణాట మరాఠ దేశముల నందునం శృంగరీ దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక అక్షయంబుగ కాశీలోపల అన్నపూర్ణ భవాని why సాక్షి గణపతి గన్న తల్లి
సద్గుణాపతి శాంభవి
మోక్షమెసగడు కనక దుర్గవు మూల కారణ శక్తివి శిక్ష చేతువు గోల భ్రమముల శ్రీగిరి భ్రమరాంబిక.
సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, శ్రీ పార్వతీ పరమేశ్వర ధ్యాన సావధాన.
ఉగ్రలోచన వరవధుమరి కొప్పు కలిగిన భామిని విగ్రహంబులకెల్లగనమై వెలుయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలమై హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతి ద్రవ్యోసానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుష్తేజో దదాతి.
హిరణ్యపాత్రములో పుణ్యం దదాతి వేదాని కదా బ్రహ్మణో పడితే కదైతే జమానాయిస్తేజో దదాతి నామరాక్షం పోషం వరాజం వైరాజం పారమే మహారాజమాతవతాయ నాగాస్వర్ధిం నడామి సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జై నమః పార్వతీపతే. హర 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 మహాదేవ శంభో శంకర.
హర నమః శివార్పణమస్తు.
హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతి మదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. హిరణ్యపాత్రములో పూర్ణం దదాతి వేదాని ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. నామరాక్షం పోషం వరాజం వైరాజం పారమే మహారాజమాతవతాయ నాగాస్వర్ధిం నడామి సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జై నమః పార్వతీపతే. హర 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 మహాదేవ శంభో శంకర.
హర నమః శివార్పణమస్తు.